Jungle. Audio Jungle.
Photo వద్దు.
ఓకే. అర్థం చేసి
ఓ మీడియా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారా?
అందరూ రెడీగా ఉండండి. గంట నాలుగు గంటల నుంచి.
మీ వాళ్ళు చేయకపోతే నేను జంపే. పొద్దున్న తిరిగేసరికి ఈ యొక్క ప్రదేశంతో తెలుగుదేశం పార్టీకి విడదీయని జ్ఞాపకాలు ఉన్నాయి. ఇదే ప్రాంగణంలో భువనేశ్వరి గారు సత్యమేవ జయతే అనే కార్యక్రమం రాజకీయంగా మొట్టమొదటి సమావేశానికి ఆవిడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఎప్పుడంటే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఆవిడి ఇదే ప్రాంగణంలో సత్యమేవ జయతే అని మీటింగ్ పెట్టినప్పుడు ఏదైతే ఈ రోజున ఎగ్జిబిషన్ ప్రారంభించుకుంటామన్నామో వీళ్ళకే ఆ రోజు పర్మిషన్ వచ్చింది. పర్మిషన్ వచ్చున్నప్పుడు ఒకరోజు వారిని సహకరించమని సమావేశం ఏర్పరచుకోవడానికి వారి యొక్క సహకారం తీసుకొని చేయడం జరిగింది. సమావేశం అయిపోయిన వెమ్మటనే మరుసటి రోజే వీళ్ళ మీద కక్ష సాధింపులు మొదలెట్టి ఎగ్జిబిషన్ అన్నది వీళ్ళని అసలు రాజమహేంద్రవరంలోని ఈ వ్యాపారమే చేయనివ్వకుండా కక్ష సాధింపులు జరిగినాయి. మరలా వారు సంప్రదించినప్పుడు మేమే అధికారులతో మాట్లాడి వాళ్ళకి మరలా పర్మిషన్లు ఇప్పించి ఇంకో ప్రాంగణం ఎక్కడో చూస్తామన్నారు. లేదు, ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం జరగాలి, ఇదే ప్రాంగణంలోనే మీరు ఎగ్జిబిషన్ పెట్టండి అని చెప్పి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీగా మేము సహకరించడం జరిగింది.
మీరు చూసినట్లయితే గతంలోనే నాకు బాగా గుర్తు, మా మైనార్టీ నాయకులు చాంద్ బాషా గారు కూడా రాజమహేంద్రవరంలో ఎగ్జిబిషన్ పెట్టుకుంటారని చెప్పి ఒకరిని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు జేఎన్ రోడ్లో జమీందార్ ఫనీ గారు ఉన్నారు, క్రెడాయిలోని కీలక పాత్ర పోషిస్తారు. ఆయన ఖాళీ సైట్ మీ అందరికీ తెలిసిందే, జేకే కళ్యాణ మండపం పక్కన. దాంట్లో ఫనీ గారు అంగీకరించారు, అధికారులకి అర్జీ పెట్టుకున్నారు, పర్మిషన్ కోరారు, ఎగ్జిబిషన్ పర్మిషన్ అయిపోయింది. కారణాలు చెప్పరు. అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఎగ్జిబిషన్ అన్నది ఒక సైట్లోనే జరిగింది రాజమండ్రిలో. మరి ఏ సైట్లో కూడా ఇంకా ఎగ్జిబిషన్ అనేది పెట్టడానికి ఎవరికి హక్కు లేదు, ఆ పర్మిషన్ ఇవ్వడానికి అధికారులకి స్వేచ్ఛ కూడా లేదు. ఇప్పుడు అది కాదు, వ్యాపారస్తులు ఎవరైనా రాజకీయ వ్యాపారస్తులు ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు రాజమహేంద్రవరంలో, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ఎవరు అడ్డుపడరు. అందరూ కూడా ఒక స్వాతంత్రంతో ఏ వ్యవహారమైనా చేసుకునే అవకాశం కల్పిస్తా ఉన్నాం. వాక్కు స్వేచ్ఛ ఉంది, అన్నిట్లోని స్వేచ్ఛ ఉంది. వీరిని చూసి తప్పకుండా ఓ రాజమహేంద్రవరంలోని ఇలాంటి ఎగ్జిబిషన్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు, ఆ రాజకీయంగా ఎవరు అడ్డంకులు కలిగించరు అనే భావన రావాలనే వచ్చి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది. వీళ్ళ వ్యాపారం బాగుండాలని రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా వీళ్ళని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
వాళ్ళ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి మా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ముందుగా అది వచ్చేస్తుంది.
గత సంవత్సరం ఇదే స్థలంలో మేము ఎగ్జిబిషన్ వేయించుకోవడానికి వచ్చాము.
నెంబర్ మారింది చెప్తాను, ఈలోగా చెయ్యి.
మున్సిపల్ పర్మిషన్, ఫైర్ పర్మిషన్ కూడా తీసుకున్నాం.
అతనికి
భువనేశ్వరి గారికి అదే ఏమంటారు,
nine three four eight one nine three triple four.
గట్టిగా చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
నిరాహార దీక్ష కూర్చున్నారు కదండి, వారికి స్థలం ఇచ్చామని చెప్పేసి రెండో రోజే మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి మొత్తం పీకిచ్చేయడానికి చాలా ఇది చేశారు. ఆ టైంలో మేము
ఎంపీ గారు కదా, ఇంకా ఎంపీ గారు, మనం ఎంపీ గారు కదా వెళ్ళాం డైరెక్ట్గా. ఎంపీ గారి దగ్గరికి వెళ్తే మీరు ఇక్కడ వేయడానికి
డైరెక్ట్ ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాం.
మళ్ళీ పిలుస్తాను ఉండు ఒక నిమిషం.
మీరు ఎలాగొచ్చారో అలా వెళ్ళిపోండి కానీ వేయటానికి వీల్లేదని అన్నారు.
మీరు సైట్ ఇవ్వడానికి ఎవరు, మీరు ఇక్కడ ఇవ్వడానికి ఎవరు అని గట్టిగా నిలదీసి ఆయన ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మీరు వేయడానికి లేదు, అసలు చుట్టుపక్కల మీరు ఉండడానికి ఉండడానికి ఇచ్చారండి.
అప్పుడు ఈ
మీరు ఇక్కడ ఎక్కడ ఉన్నా సరే మేము అది చూస్తాను అని చెప్పి ఎంపీ గారు అప్పుడు సరే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము మేము. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే సార్ అలా కాదు సార్, మేము అన్ని బీచ్ అని చేసుకున్నాం, ఒక వారం రోజులు చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం సార్, లాస్ అయిపోయిందంటే నిన్ను ఎవడెట్టమన్నాడు ఇక్కడ, లాస్ అయితే సత్తా చావండి మీరు, ఏంటి ఎవరిని అడుగుతారు మీరు, ఎవరిని అడిగితే ఈ ఊళ్ళో అడిగెట్టారు అని ఇలాగ నిలదీసి పోరా ఇక్కడి నుంచి మీరు పెట్టి పోండి రా అని అడిగారండి కలెక్టర్ గారి ఆఫీసులో.
మున్సిపాలిటీ ఎనభై ఐదు వేలు కట్టాము.
మున్సిపాలిటీ గారికి అమౌంట్ కట్టు అన్నీ అయిపోయినాయి. అప్పుడు కనీసం సమాధానం చెప్పకండి, ఇదే ఇది ఒకటే మాట చెప్పారండి. లాస్ట్ కాల్ కూడా ఇచ్చుకుని దగ్గరికి వెళ్తే ఏంటి నేను ఎవరమ్మా లోపల పెట్టి పోరా అని అడిగారండి. ఇదే సందర్భంలో కూడా మన ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది ఉన్నారు అప్పుడు అక్కడ జరిగిన సందర్భంలో. ఇది ఇప్పుడు అప్పటికే లాస్ అయిపోయి మొత్తం అంతా అయిపోయాను.
ఉన్నామండి, కోర్టుకి వెళ్దామని అన్నారు.
ఎవరిని అడిగి చేయమంటారు?
మీడియా మిత్రులు ఏమన్నారంటే, మీడియా మిత్రులు కోర్టుకు కూడా వెళ్దామని అన్నారండి.
మాకు లోకల్ అడుగుకొని చేయమంటే ఉండొచ్చండి.
మీరు అన్ని రోజులు ఆగితే ఇంతమంది తినాలండి. ఈ ఒక్కొక్క షాప్ ఉన్నారంటే వాళ్ళందరికీ వెనకాల ఫ్యామిలీస్ ఉన్నాయండి. ఎన్ని రోజులు కూర్చుని తింటారు సార్? అక్కడికే మేము ఇవన్నీ ఫిట్ చేసుకునేటప్పటికే నెల రోజులు పైన అయిపోయిందండి.
అప్పుడే ఎమ్మెల్సీ గారు కూడా అప్పుడు మాట్లాడి, మన ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా మాట్లాడి, మీరు అలా కాదు మీరు అక్కడ ఉండండి, ఎందుకు ఎత్తుకు చూస్తాను ఆ లెవెల్ ఆపడానికి కూడా అప్పుడు నిలదీసి మాకు సపోర్ట్ కూడా చేశారండి. అప్పటికి నాలుగైదు రోజులు కూడా గడిపి గడిచిపోయింది. మనకి వేరే మార్గం కూడా లేదండి. ఇప్పుడు ఎలా పోతే మన దగ్గర ఉన్న వెనకాల జనం తింటా కూడా కూడా ఉండదు అన్నమాట. ఆ పరిస్థితిలో ఉన్నాం మేము.
ఎంత న- ఎంత నష్టపోయారు మీరు అప్పుడు? ఎంత నష్టపోయారు?
లేదా ఎనిమిది లక్షల పైన పోయింది మరి మొత్తం.
లారీ కిరాయిలు, లేబరు, అక్కడ లోడింగ్, ఇక్కడ అన్లోడింగ్.
లాస్ట్ ఈ సైడ్ గ్రౌండ్ కూడా లాస్ట్కి అమౌంట్ కట్టేసి ఇంకా ఇంకా అడుగు ఎవరిని అడుగుతాక లేదండి.
గేటు ఫిట్ చేసిన వాళ్ళకి రెండు లక్షలు ఇవ్వాలండి.
ఉం.
అక్కడ ఇక్కడ తీసేసి ఇక్కడ తీసుకొచ్చి బిగించినందుకండి. బిగించింది కూడా మరి అలాగే పీక్కొని వెళ్ళిపోవాలి సార్.
అంటే కారణం ఏం చెప్పలేదా అప్పుడు ఎంపీ గారు? మరి ఎందుకు అన్న దాని మీద కారణం ఏం చెప్పలేదా మీకు?
ఎవరు ఎక్స్ ఎవరిని అడిగి ఇచ్చారో అడిగారు కదండి, అదే కారణం ఇంకేమన్నా ఆయన ఒక మాట అడిగేశారు కదండి, ఎవరిని అడిగి ఇచ్చారు మీరు అని ఒక మాట ముందు
ప్లేస్ ఇచ్చారు కదా.
మేము మేము అంతకంటే ఎక్కువ అడగలేం కదా సార్, ఎక్కువగా అడగలేం కదా.
అనేసారు మాట అండి.
ఏదో చేతులు జోడించి అయ్యా బాబు అనుకున్నాం.